హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక SBI ఖాతాదారులకు ఊహించని షాక్, ఇక వడ్డీ రేట్లు భారీగా తగ్గింపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి SBI కస్టమర్లకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన డిపాజిటర్లకు దిమ్మతిరిగే షాక్ ఇచ్చింది. ఇక జూన్ పదిహేను నుంచి SBI వివిధ కాల పరిమితులలో మూడు కోట్ల వరకు రిటైల్ టర్మ్ డిపాజిట్లపై వడ్డీ రేట్లను ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించింది. అలాగే సేవింగ్స్ ఖాతా రేటును ఆల్ టైమ్ కనిష్ట స్థాయి రెండు పాయింట్ ఐదు శాతానికి తగ్గించింది. ఈ తగ్గింపులు కొత్త పునరుద్ధరణ డిపాజిట్లను ప్రభావితం చేస్తాయి. ఈ నెల ప్రారంభంలో ఆర్బీఐ రెపో రేటులో యాభై బేసిస్ పాయింట్లు తగ్గించడంతో SBI ఈ మేరకు చర్యలు తీసుకుంటుందని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా బ్యాంకు లాభాల మార్జిన్లను కాపాడటం ఈ నిర్ణయం తీసుకుంటుందని స్పష్టం చేస్తున్నారు. ఇక SBI కు సంబంధించిన ముప్పై ఆరు లక్షల కోట్ల రుణ పోర్ట్ఫోలియోలో దాదాపు నలభై ఐదు శాతం రెపో రేటుతో ముడిపడి ఉంటుంది. ఇక వీటిలో ఎనిమిది పాయింట్ మూడు లక్షల కోట్ల గృహ రుణాలు, ఒకటి పాయింట్ పన్నెండు లక్షల కోట్ల వాహన రుణాలు ఉన్నాయి. ఇక తత్ఫలితంగా కొత్త కస్టమర్లకు బ్యాంకునకు సంబంధించిన అగ్ర గృహ రుణ రేట్లు ఇప్పుడు ఏడు పాయింట్ ఐదు శాతంగా ఉన్నాయి. ఇక బెంచ్ మార్క్ రేటు తగ్గింపు వల్ల బ్యాంకు వార్షిక వడ్డీ ఆదాయం దాదాపు ఎనిమిది వేల వంద కోట్లు తగ్గుతుందని అంచనా. ఇక ఈ ప్రభావాన్ని తగ్గించడానికి పొదుపు డిపాజిట్ల రేట్లను తగ్గించటం వేగవంతమైన పరిష్కారాన్ని అందిస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఇక పొదుపు ఖాతాల్లో ఇరవై మూడు లక్షల కోట్లు ఉండడంతో తక్కువ వడ్డీ చెల్లింపు వల్ల బ్యాంకుకు ఏటా దాదాపు ఐదు వేల ఏడు వందల యాభై కోట్లు ఆదా అవుతుందని భావిస్తున్నారు. ఈ తరహా సర్దుబాట్లు SBI మాత్రమే చేయటం లేదని, హెచ్డిఎఫ్సి బ్యాంకు కూడా అధిక విలువ కలిగిన డిపాజిట్లపై తన పొదుపు ఖాతా రేటును అన్ని నిల్వలపై రెండు పాయింట్ డెబ్బై ఐదు శాతానికి తగ్గించిందని నిపుణులు వివరిస్తున్నారు. అలాగే ఫిక్స్డ్ డిపాజిట్ల రేట్లను ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల వరకు తగ్గించింది. అలాగే I C I C I, I D F C First, Kotak Mahindra bank వంటి ప్రైవేటు రంగ బ్యాంకులు కూడా ఫిక్స్డ్ డిపాజిట్లపై పది నుంచి ముప్పై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గిస్తున్నట్లు ప్రకటించాయి. అలాగే కెనరా బ్యాంకు, ఇండియన్ బ్యాంకు వంటి ప్రభుత్వ రంగ బ్యాంకులు కూడా రుణదాతల తక్కువ బెంచ్ మార్కు వడ్డీ రేట్లకు అనుగుణంగా మార్పులు చేశాయి.